ఓకే.
గురుగారు నమస్కారం అండి. యోగా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. నేను డాక్టర్ మంజుష, గైనకాలజిస్ట్, పిఠాపురం. నేను కరెక్ట్ గా యోగాలో జాయిన్ అయ్యి 1 year అవుతుంది. కరెక్ట్ గా లాస్ట్ 29th జనవరి మనకి పరిచయ కార్యక్రమం జరిగి 30th జనవరి నుంచి క్లాసెస్ స్టార్ట్ అయినాయి. నేను 30th జనవరి నుంచి స్టార్ట్ అయ్యాను. ఈ 1 year లో నేను సాధించింది ఏంటి? నేను 1 month పరిచయ కార్యక్రమం అప్పుడే చెప్పాను, నాకు ప్రెగ్నెన్సీలో బ్యాక్ ఏక్ బాగా సివియర్ గా వచ్చింది. మా హస్బెండ్ ఆర్థోపెడిషియన్నే, అదే తను సేమ్ అప్పుడంతా చెప్పాను డీటెయిల్డ్ గా, కొంచెం ఇన్ఫ్లమేటరీ ఫుడ్ తగ్గించు, కొంచెం ఈ ఫిజియలాజికల్ వల్ల వచ్చింది, ఇవన్నీ చెప్పారు. యోగాలో జాయిన్ అయిన 1 month కి నాకు కంప్లీట్ గా ఈ బ్యాక్ పెయిన్ నుంచి కంప్లీట్ రిలీఫ్ వచ్చింది. ఇంకా ఇంకా ఏం బెనిఫిట్స్ పొందాను ఈ 1 year లో అంటే, నేను ఆల్మోస్ట్ 15 kgs weight loss అయ్యాను గురుగారు. యోగా అనేది నాకు ఎలా హెల్ప్ చేసిందంటే ఒక డిసిప్లిన్ రావడానికి ఖచ్చితంగా హెల్ప్ చేసింది. మీరు ఎప్పుడూ చెప్తా ఉంటారు గురువు గారు, యోగా అనేది ఏంటి అంటే మనకు ఒక వే ఆఫ్ లివింగ్ అని చెప్పి, అంటే మనకు ఒక పాత్ చూపిస్తుంది. ఇది వరకు నాకు అంత ఈటింగ్ డిసిప్లిన్ అనేది లేదు. లైక్ ఎక్సర్సైజ్ జిమ్ అది చేసి, ఎరోబిక్స్ అది చేసిన, కొంచెం జంక్ ఫుడ్ అది తినడం, ఇవన్నీ ఉండేవన్నమాట. యోగాలోకి వచ్చిన తర్వాత ఆ డిసిప్లిన్ అనేది వచ్చింది. సో యోగా వల్లనే నేను weight Loss, ఆ ఈటింగ్ డిసిప్లిన్ వచ్చి కొంచెం ఫుడ్ కూడా కంట్రోల్ చేసుకుని ఇంత weight Loss అవ్వగలిగానని చెప్పి చాలా కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతున్నాను. ఇంక ఇలా యాడెడ్ బెనిఫిట్స్, స్ట్రెస్ రిలీఫ్, మా డాక్టర్స్ కి స్ట్రెస్ రిలీఫ్ అవ్వడం, రిలీఫ్, కొంచెం కామింగ్, స్లీప్, ఇవన్నీ ఇంకా యాడెడ్ బెనిఫిట్స్ అవి ఎలాగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక చిన్న, జస్ట్ ఒక చిన్న సరదా విషయం చెప్తాను గురువు గారు. నన్ను చూసి మా ఫ్రెండ్స్ చాలా మంది జాయిన్ అయ్యారు, డాక్టర్స్ సరస్వతి, డాక్టర్ సరస్వతి, డాక్టర్ మాన్సా, వీళ్ళందరూ జాయిన్ అయ్యారు. మా డాక్టర్ మాన్సా గారు కూడా జాయిన్ అయ్యారు, తన నా ఫ్రెండే. మేము సరదాగా MBBS లో ఉన్నప్పుడు ఏంటి అంటే, అంటే తెలియని విషయం ఏం కాదు ఇది, అప్పట్లో మాకు ఎలా అంటే ఆ ఎన్విరాన్మెంట్ ఎలా ఉండేదంటే గేమ్స్ పీరియడ్లు ఇవే ఉండేవి కాదు, MBBS seat కొట్టాలి, మళ్ళీ PG seat కొట్టాలి, ఎప్పుడు ఇలాగే ఉండేదన్నమాట. So more of physical person కాదు నేను, అంటే ఎప్పుడు ఫిజికల్ యాక్టివిటీ చేసి ఇలా స్పోర్ట్స్ ఆడి అలా ఏమి కాదు, ఫ్లెక్సిబిలిటీ కూడా ఉండేది కాదన్నమాట. సరదాగా మేము ఎందుకో MBBS లో ఉన్నప్పుడు, హాస్టల్లో ఉన్నప్పుడు ఈ ఫార్వర్డ్ బెండింగ్ ఎక్సర్సైజ్ అది సరదాగా ఫార్వర్డ్ బెండింగ్ చేస్తున్నాం అన్నమాట. నేను అసలు బెండ్ అవ్వకుండా టచ్ చేయలేకపోయాను అనమాట నా ఫీట్ హ్యాండ్స్ తో. అప్పుడు నవ్వుకున్నాం, ఇదేంటి అసలు అంటే వయసుతో సంబంధం లేదు అప్పుడు, నెక్స్ట్ ఫ్లెక్సిబిలిటీతో వెయిట్ తో సంబంధం లేదన్నమాట, ఫ్లెక్సిబిలిటీ లేదంటే స్టామినా, ఆ ఫ్లెక్సిబిలిటీ అనేది లేదు, టచ్ చేయలేకపోయాను. నేను మామూలుగా ఇలా యోగాసనాలు ఇలా పెడుతు ఇలా చూసినప్పుడు తను ఏంటి నువ్వేనా ఇంత ప్రోలా చేస్తున్నావు యోగా, ఇంత ఇంప్రూవ్మెంట్ ఉందా అంటే నేనే ఆశ్చర్యపోయాను అనమాట. అప్పుడు ఆ సంఘటన గుర్తు చేసుకుని, అవును కదా ఆ టైంలో అసలు మనకి ఏమి అసలు కనీసం వచ్చి ఫీట్ కూడా టచ్ చేయలేకపోయేదాన్ని. ఇప్పుడు ఇంత ఇంప్రూవ్ అయ్యాను. ఇది కేవలం యోగా గొప్పతనమే గురువు గారు. ఇంకో విషయం ఏం చెప్తున్నానంటే, అంటే ఇంత మనం ఎగ్జాజరేషన్ తో ఇంత ఒక ఇది చేసి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, యోగా అనేది మీరు గ్రూప్ కి పెట్టారు కదా గురువు గారు, యోగా అమృతం అనేది అది ఎగ్జాక్ట్ గా జస్టిఫై అవుతుంది నేమ్. ఇది యోగా అనేది ఒక అమృతం లాంటిది. ఇప్పుడు మనం బయట వాళ్ళకి ఎంత చెప్తున్నా యోగా చెయ్యాలి అంటే, ఇది ఫస్ట్ నేను యోగా జాయిన్ అయినప్పుడు కూడా నాకు యోగా అంటే అంత అసలు పరిచయం ఏం లేదు. అంటే కొంచెం పెద్దవాళ్ళు ఏమైనా యోగా చేస్తే కొంచెం కదలకుండా ఇలా మెడ ఎక్సర్సైజ్లు అవి చేస్తారు అంతే, లేదు ఇంకో ఎక్స్ట్రీమ్ ఈ బాబా రామ్దేవ్ బాబా లాగా చాలా బాడీ తిరగని ఎక్సర్సైజ్ చేస్తారు ఇలా అనుకుంటూ ఉండేదాన్ని. సరే ఒక ట్రైల్ ఇద్దాం, నాకు చాలా నా పూర్వజన్మ సుకృతంగా మీరు పరిచయం అవడం గురువు గారు, నేను యోగా జాయిన్ అవుదాం, ఒక ట్రైల్ వేద్దాం, ఎలాగా జిమ్ ఏరోబిక్స్ ఇవి అవ్వట్లేదు కదా ఈ ప్రాక్టీస్ లో అని చెప్పి ఇంట్లో కూర్చుని యోగా చేద్దాం, ఆన్లైనే కదా అని చెప్పి ఆ ఫస్ట్ స్టెప్ తీసుకోవడం, అదే నా లైఫ్ చేంజింగ్ మూమెంట్. అలా వచ్చాను, జాయిన్ అయ్యాను. నెక్స్ట్ యోగా ఏంటంటే అమృతం అన్నమాట. మనం తాగిన వాళ్ళకి ఆ టేస్ట్ తెలుస్తుంది అన్నట్టు, మనం బయట ఉండి టేస్ట్ చేయని వాళ్ళకి అబ్బో ఇంత ఇంత బాగుంటది అంత బాగుంటది అంటే అది తెలీదు. యోగా ఖచ్చితంగా స్టార్ట్ చెయ్యాలి, అనుభూతి పొందిన వాళ్ళకే ఇదంతా తెలుస్తుంది అనమాట. అంతే. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే, గురువు గారు ఈ ఫ్యామిలీని అంతా ఒక కరిస్మాటిక్ గా నడిపిస్తున్నారు. మనకి ఆ అట్రాక్షన్ గురువు గారిలో ఉంది. నేను ఈ బెనిఫిట్స్ అన్ని పొంది thanks కూడా చెప్పను గురువు గారు. కృతజ్ఞత అనేది అంటే మెసేజ్ పెడుతున్నారు కొంచెం కట్ షార్ట్ చేయమని. నేను ఈ 1 ఇయర్ లో మళ్ళీ 1 మంత్ తర్వాత ఇప్పుడే మాట్లాడుతున్నాను. సో ఒక 1 minute please excuse me. గురువు గారు మనల్ని ఎంతో బాగా నడిపిస్తున్నారు. ఇది అప్పుడు జాయిన్ అయ్యే వాళ్ళు ఏమి కష్టం అనుకోకండి, చాలా ఈజీ ఇది. నేను కూడా అసలు నా బాడీ కూడా వంగేది కాదు అసలు. మీరు జస్ట్ రండి అంతే, ఆ క్లాస్ కి ఆ టైం కి లేచి రండి, గురువు గారే మిమ్మల్ని చేయి పట్టుకుని అలా సునాయాసంగా చేపిస్తారు. నెక్స్ట్ గురువు గారు, ఇది మీకు కృతజ్ఞతలు కూడా చెప్పలేము. మా కృతజ్ఞత మీకు ఎలా వ్యక్తపరచాలంటే, ఈ మీరు నేర్పించిన యోగా విద్యను మేము లైఫ్ లాంగ్ అందరికీ పరిచయం చేస్తూ మేము ఇది ఫాలో అవుతూ అదే మా పట్ల మేము తీర్చుకోగలం గురువు గారు. Thank you very much గురువు గారు.